So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, so మనకి గవర్నమెంట్ ఆఫ్ మెడికల్ కాలేజ్కి సంబంధించి అంటే సో మనకి అవుట్ సోర్సింగ్ గాను సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ముందుకు వచ్చేసి వేకెన్సీస్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో టోటల్గా వచ్చేసి ఫిఫ్టీ టూ వేకెన్సీ గాను సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వేకెన్సీ చూసుకోవచ్చు. సో ల్యాబ్ అటెండెంట్స్కి సంబంధించిన ఫిఫ్టీన్, స్టోర్ కీపర్ డేటా ఎంట్రీకి సంబంధించిన సో సెవెన్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో రేడియోగ్రఫీ టెక్నీషియన్కి సంబంధించిన మూడు, సో రేడియోగ్రఫీ టెక్నీషియన్ ఈసీజీకి సంబంధించిన రెండు, సో అదేవిధంగా రేడియోగ్రఫీ టెక్నీషియన్ సిటీ స్కాన్కి సంబంధించిన త్రీ, అదేవిధంగా అనస్థీసియా సో టెక్నీషియన్కి సంబంధించిన ఫోర్ అవుతున్నాయి. సో దోబి ప్యాకర్స్కి సంబంధించిన ఫోర్ అవుతున్నాయి. సో ఎలక్ట్రీషియన్కి సంబంధించిన టూ, సో ప్లంబర్కి సంబంధించిన ఒక వేకెన్సీ అవుతుంది. సో డ్రైవర్ హెవీ వెహికల్కి సంబంధించిన ఒక వేకెన్సీ అవుతుంది ఫ్రెండ్స్. సో థియేటర్ అసిస్టెంట్కి సంబంధించిన ఫోర్ అవుతున్నాయి. సో గ్యాస్ ఆపరేటర్కి సంబంధించిన టూ, సో వార్డ్ బాయ్స్కి సంబంధించిన ఫోర్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి ఫిఫ్టీ టూ వేకెన్సీకి సంబంధించిన సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇంకా ఈ పోస్టులకు సంబంధించిన ఏంటి ఏజ్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనకి సో పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇదైతే ఒకటైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఫైవ్ ఇయర్స్ అయితే అప్పర్ ఏజ్ లిమిట్ అయితే కేటాయించడం అయితే జరిగింది. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి సంబంధించిన టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ల్యాబ్ అటెండెంట్స్కి సంబంధించిన సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So must have degree diploma in BSc ఎంఎల్టీకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సాలరీకి సంబంధించిన fifteen thousand six hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి స్టోర్ కీపర్కి సంబంధించిన డిగ్రీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా పీజీడీసీఏకి సంబంధించిన కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో సాలరీకి సంబంధించిన nineteen thousand five hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రేడియోగ్రఫీ టెక్నీషియన్కి సంబంధించిన డిగ్రీ కానీ బీఏ కానీ బీఎస్ కానీ ఎంఎస్సి కానీ సో ఇక్కడ ఎంఏ అయితే చేసి ఉంటే సో ఇక్కడ అయితే మీరైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ రేడియోగ్రఫీకి సంబంధించిన టెక్నీషియన్, అదేవిధంగా రేడియోగ్రఫీకి సంబంధించిన సో టెక్నీషియన్కి సంబంధించిన సో ఎంఏ కానీ బీఎస్సీ కానీ హానర్స్ కానీ సో అదేవిధంగా సో దీనికి సంబంధించిన సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే సో దీనికి సంబంధించిన సాలరీ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి అనస్థియాకి సంబంధించిన టెక్నీషియన్కి సంబంధించిన సో దీనికి కూడా అయితే డిగ్రీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా దీనికి సంబంధించిన twenty two thousand seven fifty rupees అయితే సాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో దోబీ ప్యాకర్స్కి సంబంధించిన must have able to read and write తెలుగుకి సంబంధించిన ఇక్కడ so must have experience in relevant ఫీల్డ్కి సంబంధించిన so not less than three ఇయర్స్కి సంబంధించిన సో సాలరీ చూసుకున్నట్లయితే fifteen thousand six hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఐటీఐ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఎవరైనా అభ్యర్థులు ఐటీఐకి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉంటే ఈ పోస్టులకు అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి nineteen thousand five hundred rupees వచ్చేసి స్టార్టింగ్లో శాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ప్లంబర్కి సంబంధించి మస్ట్ ప్రాసెస్ సర్టిఫికేట్కి సంబంధించి సో మీరైతే ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ఇక్కడైతే మంచి అవకాశాలు అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ శాలరీకి సంబంధించి so nineteen thousand five hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ డ్రైవర్ హెవీ వెహికల్కి సంబంధించి so heavy motor vehicle licence కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో టెన్త్ పాస్ అయి ఉంటే ఈ పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. సో ఇక్కడ సాలరీ చూసుకుంటే so nineteen thousand five hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి థియేటర్కి సంబంధించి సో అసిస్టెంట్కి సంబంధించి అంటే so must have pass tenth class అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ fifteen thousand six hundred rupees అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా గ్యాస్ ఆపరేటర్స్కి సంబంధించి అంటే సో ఇక్కడ ఐటీఐ అయితే చూసుకోవచ్చు. So fifteen thousand six hundred rupees వచ్చేసి సాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా వార్డ్ బాయ్స్కి సంబంధించి అంటే సో సెవెంత్ క్లాస్ పాస్ అనేటువంటి అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు, సాలరీ అనేది fifteen thousand six hundred rupees అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ చూసుకోవచ్చు. సో డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో మనకి ట్వంటీ సెప్టెంబర్ నుంచి సో థర్టీ వరకు అయితే సో సెప్టెంబర్ థర్టీ వరకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అంటే ఎలా అప్లై చేయాలంటే సో ఆఫ్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ వాటికి సంబంధించి అంటే సో డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో స్టడీకి సంబంధించి అంటే డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఆఫ్లైన్ ఆఫ్లైన్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి government of medical college Khammam డిస్టిక్కి సంబంధించినటువంటి సో ఖమ్మం అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో ఖచ్చితంగా అయితే ఈ వీడియో చూసి సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకోగలరు. సో ఖమ్మం డిస్టిక్కి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటే సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా సో తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని డిస్టిక్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తే నేనైతే వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్, అవుట్ సోర్సింగ్ గాను. సో అదేవిధంగా మీ డిస్టిక్ యొక్క కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ముందు అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీ డిస్టిక్ ఏదనేసి. సో నాకైతే ఆ డిస్టిక్కి సంబంధించినటువంటి వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా దానికి సంబంధించినటువంటి ఎలా అప్లై చేసుకోవాలంటే సో అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. సో సో మీరు ఏ పోస్ట్కి సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే ఇక్కడైతే రాయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నేమ్ ఆఫ్ the క్యాండిడేట్కి సంబంధించినటువంటి సో ఎస్ఎస్సి are equivalent సర్టిఫికేట్కి సంబంధించినటువంటి సో ఎస్ఎస్సిలో ఏ విధంగా నేమ్ ఉంటుందో సో అదేవిధంగా అయితే రాసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఫాదర్ హస్బెండ్ నేమ్కి సంబంధించినటువంటి సో మీ యొక్క జెండర్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీ జెండర్ అనేది మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి అంటే అక్కడైతే రాయండి. సో అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అయితే రాయండి. సో సో ఇక్కడ మీరు ఏ కేటగిరీకి చెందినవారో సో ఆ కేటగిరీ అయితే ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయండి. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి.
సో వేరే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు so first second third fourth fifth ఎక్కడెక్కడ చదువుకున్నారో మీ యొక్క స్కూల్ నేమ్ అయితే సో ఇక్కడైతే మెన్షన్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నేమ్ ఆఫ్ the qualification ఎగ్జామినేషన్కి సంబంధించి సో మీకు ఎన్ని మార్కులు వచ్చేస్తున్నాయి సో ఈ విధంగా అయితే మీ యొక్క అడ్రస్, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడికి సంబంధించి సో పూర్తి డీటెయిల్స్ అనేసి రాయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ పీడిఎఫ్ యొక్క లింక్ అయితే నేను కింద సో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని సో నోటిఫికేషన్ పూర్తిగా చదివేసి సో మీరు దరఖాస్తు అయితే చేసుకోగలరు ఫ్రెండ్స్. సో ఖమ్మం డిస్టిక్కి సంబంధించి సో మెడికల్ కాలేజ్కి సంబంధించి సో కొత్తగా ఏర్పాటైనటువంటి మెడికల్ కాలేజీలలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు అయితే ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.